డ్రంక్ అండ్ డ్రైవ్ లో అరెస్ట్ అయినటువంటి హీరోయిన్ తర్వాత షాకింగ్ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయట. ఆ హీరోయిన్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో కొంతమందికి తెలిసే ఉంటుంది. వాళ్ళు బయట ఎలా ఉన్నా సినిమాలో మాత్రం పద్ధతిగా ఉన్నట్టే చూపిస్తారు దర్శకులు. ఓ రకంగా ఈ మధ్య కొంచెం ఆ పద్ధతి కూడా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న సినిమాల్లో హీరోయిన్లు సిగరెట్లు కాల్చినట్టు, మందు కొడుతున్నట్టు చూపిస్తున్నారు. తర్వాత మంచిగా మారిపోయినట్టు కవర్ చేస్తున్నారు. ఇలాంటి రోల్స్ కి కూడా యూత్ బాగా కనెక్ట్ అవుతుంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే రవితేజ నటించినటువంటి ఈగల్ సినిమా రిలీజ్ అవుతుంది. ఇందులో అనుపమ పరమేశ్వరంతో పాటు kavya thapar కూడా హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మీడియా సమావేశంలో పాల్గొంది. ఇందులో ఈమెకు ఓ ఊహించని ప్రశ్న ఎదురైంది. అదేంటంటే ఆ అదేంటో తెలియాలంటే మనం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరికి వెళ్ళాలి. ముంబై రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదిహేడు అర్ధరాత్రి kavya thapar ఫుల్ గా తాగేసి కార్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ యాక్సిడెంట్ చేసింది. ఈ క్రమంలో ఒకరు గాయపడ్డారు. తర్వాత పోలీసులతో ఈమె గొడవకు కూడా దిగింది. మహిళలతో సైతం దుర్భాషలాడింది. దీంతో పోలీసులు ఆమెను అదుపులో తీసుకుని కేసు ఫైల్ చేయడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం ఏం సంభవించకపోవడంతో ఈమె ఈ త్వరగా బయటపడింది. అయితే ఈ టాపిక్ పై ఈగల్ ప్రమోషన్స్ లో కావ్యని ప్రశ్నించగా ఆమె రిపోర్టర్ ని కోపంగా చూసి సైడ్ కి వెళ్ళిపోయింది. దీంతో ఈ టాపిక్ మరోసారి హాట్ టాపిక్ అయింది.